ఏపీలో రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఏమీ లేని చోట కూటమి ప్రభుత్వం ఏవేవో క్రియేట్ చేసి ఎవరెవరి దగ్గర నుంచో తప్పుడు వాంగ్మూలాలు తీసుకొని అరెస్ట్ పరంపర కూడా కొనసాగిస్తున్నారు. రీసెంట్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొంచెం అలర్ట్ అయ్యాడు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఆ కేసు ఈ కేసు అని చెప్పేసి ఒక్కొక్కరిని మీద ఒక్కొక్కరిని తీసుకెళ్ళి బొక్కలు పెట్టేస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు స్టిల్ ఇంకా ఆయన జైల్లోనే ఉన్నాడు. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, ఇలా గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు, తర్వాత నందిగం సురేష్ గారు, వల్లభనేని వంశీ గారు చూస్తున్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ తర్వాత ఒక్కసారిగా రాజకీయ వాతావరణం చాలా హీట్ ఎక్కింది. ఇదే సమయంలో ఛార్జీ షీట్లో అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావనతో ఇంకొంచెం ఉత్కంఠ కూడా పెరిగిపోతుంది. లిక్కర్ స్కామ్లో అసలు ఏమీ లేదు, సీఎంఓలో ఎలాంటి చర్చ లేదు, నిర్ణయాలు లేవు అని చెప్పేసి గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టం చేశాడు. తన పరామర్శల పర్యటనల వేళ చోటు చేసుకున్న పరిణామాలు, అదేవిధంగా వరుస కేసుల మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నాడు. లిక్కర్ ఛార్జీ షీట్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద కేసుల అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారు సీనియర్ న్యాయవాదులతో చర్చలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే సమయంలో పార్టీ ముఖ్య నేతలతోనూ దీని గురించి సమీక్ష కూడా చేయబోతున్నాడంట. అదేవిధంగా మిథున్ రెడ్డి గారి అరెస్ట్ను జగన్మోహన్ రెడ్డి గారు తప్పుపట్టడం జరిగింది. దానికి సంబంధించి నిన్న ఒక ట్వీట్ కూడా చేశాడు. అదేవిధంగా ఏపీలో జరుగుతున్నటువంటి అక్రమ కేసులకు సంబంధించి ఢిల్లీ స్థాయిలో ఫిర్యాదు చేయాలని చెప్పేసి ఆలోచన కూడా చేస్తున్నాడంట. తానే స్వయంగా వెళ్ళి ఢిల్లీలో ఈ కేసుల గురించి వివరించే యోచనలు కూడా ఉన్నాయంట. అదేవిధంగా ఢిల్లీ కేంద్రంగా తన 5 ఏళ్ల కాలంతో పాటుగా 2014 నుంచి 2019 మధ్యకాలంలో జరిగినటువంటి మద్యం లావాదేవీల గురించి వివరించాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న ఈ సమయంలో వెళ్లాలనే అభిప్రాయం పార్టీ నేతల నుంచి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా పార్లమెంటులోనూ ఏపీలో కేసుల వ్యవహారం మీద ప్రస్తావించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా భావిస్తున్నారంట. అటు తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా ఈ లిక్కర్ స్కామ్ మీద పార్లమెంటులోనే లేవనెత్తాలి అని చెప్పేసి వాళ్ళు కూడా డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. సో వైసీపీ వాళ్ళు కూడా ఎక్కడ కానీ తగ్గట్లేదు, అటు వాళ్ళు ఇటు వీళ్ళు. అదేవిధంగా న్యాయ పోరాటానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కేసుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళాలా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటుగా సీనియర్ నేతలను పంపి ఫిర్యాదు చేయాలా అనే అంశం మీద ఒక పెద్ద చర్చ కూడా నడుస్తుందంట. అదేవిధంగా కేంద్రంలోనూ తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా ఉండడంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫిర్యాదుల అంశం మీద రేపు ఎల్లుండో నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ముందుగా ఈ కేసుల విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్లాలనే ఆలోచన మీద కూడా కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే సీనియర్ న్యాయవాదులతో చర్చలు కూడా జరుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. లిక్కర్ కేసుతో పాటుగా అన్ని అంశాల్లో ఎలాంటి పరిణామాలు ఎదురైనా న్యాయపరంగా ఎదుర్కొంటూ ఇక వరుసగా జిల్లాల్లో పార్టీ సమావేశాల్లో పాల్గొనేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సమాయత్తం అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇలానే కొంచెం స్పీడప్ చేసి ఢిల్లీ లెవెల్లో పోరాటాలు చేస్తే కానీ చంద్రబాబు నాయుడు గారు తగ్గడు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం ముందు ముందు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ఆలోచన విధానం, అదేవిధంగా ఎటువంటి డెసిషన్ తీసుకుంటారనేది చూడాలి.